నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే ఉన్నా, ఎప్పుడూ పార్టీని వీడలేదు, సీఎంను మర్యాదపూర్వకంగానే కలిశానని సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొన్న గూడెం మహిపాల్ రెడ్డి. అయితే తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొనసాగుతున్నానని, ఎప్పుడూ పార్టీ మారలేదనేసి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ మేరకు తాజాగా సుప్రీంకోర్టుకు అఫిడవిట్ సమర్పించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై దాఖలు చేసిన అనర్హత పిటిషన్లపై తెలంగాణ స్పీకర్ వేగంగా నిర్ణయం తీసుకునేలా ఆదేశించాలని కోరుతూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దాఖలు చేసిన కేసులో సుప్రీంకోర్టు జార్జెస్ నోటీసులకు ఆయన స్పందించారు. నేను అసెంబ్లీకి ఎన్నికైన నాటి నుంచి బీఆర్ఎస్ సభ్యుడిగానే కొనసాగుతున్నానని, 2024 జూలై 15న రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమక్షంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలిసా. పూర్తిగా ఇది నా వ్యక్తిగత హోదాలో మర్యాదపూర్వకంగానే భేటీ అయ్యా. అందులో రాజకీయ ప్రయోజనం, పార్టీ మారే ఉద్దేశం ఏమాత్రం లేవు. అయితే ఆ సంఘటనను మీడియా సంచలనాత్మక రీతిలో విస్తృతంగా ప్రచారం చేసింది. నేను బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్ చేరినట్లుగా నిరాధారంగా పేర్కొంది. ఆ కథనాలే నేను పార్టీ మారానన్న భావనను కల్పించాయి. వాటి ఆధారంగానే నాపైన అనర్హత వేటు వేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ సహచరుడు చింత ప్రభాకర్ 2024 జూలై 16న తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ముందు పిటిషన్ దాఖలు చేశారు. ఎమ్మెల్యేగా నన్ను అనర్హుడిగా ప్రకటించాలని కోరారు. అయితే ఆ పిటిషన్ ఆధారంగా చాలా ప్రొసీడింగ్ మొదలయ్యాయని, ఇప్పుడు సుప్రీంకోర్టు ముందున్న రిట్ పిటిషన్ కూడా అందులో ఒకటని, నేను తొలి నుంచి బీఆర్ఎస్ పార్టీలో సభ్యుడిగానే ఉన్నా, ఏ స్థాయిలోనూ నేను పార్టీని వదలలేదు, వేరే పార్టీలో కూడా చేరలేదు. అందువల్ల పార్టీ ఫిరాయించినన్న పేరుతో నాపై అనర్హత వేటు ప్రశ్నే ఉత్పన్నం కాదని, బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన నేను ఆ పార్టీ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నా, అందువల్ల నన్ను అనర్హుడిగా ప్రకటించాలన్న విజ్ఞప్తి చెల్లుబాటు కాదు అని, కాబట్టి నాపై దాఖలు చేసిన పిటిషన్ విచారణ ముగించండి అనేసి గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేశారు. అయితే గూడెం మహిపాల్ రెడ్డి యూటర్న్ తీసుకున్నారు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తాను కాంగ్రెస్ చేరినట్టు చేరి తిరిగి బీఆర్ఎస్లో కొనసాగుతున్న పార్టీని ఎప్పుడు వీడలేదు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అండ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా నేను వ్యక్తిగతంగానే కలిశాననేసి, పార్టీ మారే ఉద్దేశం లేదనేసి ఆయన స్పష్టం చేస్తున్నారు. తాజాగా ఆయన సుప్రీంకోర్టు సమర్పించిన అఫిడవిట్లో కూడా ఈ విధంగానే రాసిచ్చారు. సో ఈయన నా మీద నమోదైన ఫిరాయింపు ఎమ్మెల్యే కేసును, నాపైన కేసు కొట్టేయండి అనేసి, నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నా, బీఆర్ఎస్ పార్టీ సభ్యుడిగానే ఉన్నాననేసి గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టుకు తెలిపారు.